విద్యార్థులు లక్ష్యం పెట్టుకుని సాధన చేస్తే ఎంచుకున్న ఆశయాన్ని చేరుకుని ఉన్నత శిఖరాలు అధిరోహిస్తారన్నారు ఎంపీ బండి సంజయ్. karimnagar మానేరు సిబిఎస్ఈ పాఠశాలలో 38వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా కొనసాగాయి. ఈ వేడుకలకు ఎంపీ బండి సంజయ్ ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకలను ప్రారంభించారు. విద్యార్థులు రజాకార్, బలగం సినిమాల ఉదంతాలు, రామమందిర నిర్మాణం, అమ్మా నాన్న, చంద్రయాన్ 3, తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలు, రైతులకు సంబంధించి చేపట్టిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను అలరించి ఆలోచింపజేశాయి. ఈ సందర్భంగా 2022-23లో సిబిఎస్ఈ 10వ తరగతిలో 10కి 10 జీపీఏ సాధించిన విద్యార్థులను, తల్లిదండ్రులను శాలువాలతో ఘనంగా సత్కరించి నగదు బహుమతులను ఎంపీ బండి సంజయ్ చేతుల మీదుగా ఇప్పించారు. అనంతరం వివిధ రంగాల్లో విశిష్ట సేవలందించిన పలువురికి మానేరు కీర్తి పురస్కారాలను ప్రదానం చేశారు. విద్యార్థులు, యువత స్వామి వివేకానందుని స్ఫూర్తిగా తీసుకుని ఆయన ఆశయాలను కొనసాగించాలన్నారు బండి సంజయ్. నవభారత నిర్మాణంలో విద్యార్థులదే కీలక పాత్రని 38 సంవత్సరాలుగా విద్యారంగంలో కొనసాగుతున్న మానేరు విద్యా సంస్థల యాజమాన్యాన్ని అభినందించారు. అంతర్జాతీయ ప్రమాణాలతో విద్యను అందిస్తూ విద్యార్థులను ఉన్నతంగా తీర్చిదిద్దుతూ విద్యారంగంలో నెంబర్ 1గా కొనసాగడం అభినందనీయమన్నారు. karimnagar స్మార్ట్ సిటీగా రూపుదిద్దుకుందనడంలో మానేరు విద్యా సంస్థల పాత్ర కూడా ఉందనే విషయాన్ని గుర్తు చేశారు. 2016లో నిర్వహించిన 62వ జాతీయ స్థాయి పాఠశాలల జూడో ఛాంపియన్షిప్ పోటీలతో స్మార్ట్ సిటీ స్కోర్ పెరిగిందన్నారు.
ముక్తిని అడుగుతోంది భూమి ప్రాణం. ఇక్కడ మెజారిటీ ప్రజలు హిందూ.
పాదాన ముల్లు గుచ్చితే
ఒక విద్యా సంస్థ 38 సంవత్సరాలుగా ఏ ఆటంకాలు, ఏ అవరోధాలు లేకుండా నిరంతరం నిర్విఘ్నంగా ఇలా కొనసాగడం అనేది మామూలు విషయం కాదు. నేను ఇంతకుముందే అనంతరెడ్డి గారిని అడిగిన, అన్న మీరు స్కూల్ స్టార్ట్ చేసే టైంలో మీ ఏజ్ ఎంత అంటే 32 ఇయర్స్ అన్నారు. మీ స్కూల్ స్టార్ట్ చేసేటప్పుడు మీ స్ట్రెంత్ ఎంత అంటే 80 మెంబర్స్ అన్నారు. 80 మంది విద్యార్థులతోని ప్రారంభించినటువంటి మానేరు విద్యా సంస్థ ఈరోజు దాదాపు 3000 మంది స్టూడెంట్స్ పైగా 38 సంవత్సరాలుగా ఈ విద్యా సంస్థలు నడుపుతున్నట్టు మామూలు విషయం కాదు. అనేక మంది విద్యార్థులను తయారు చేసి ఈ సమాజానికి, ఈ దేశానికి అందించినటువంటి గొప్ప వ్యక్తి మా అనంతరెడ్డి sir.
Enormous Maner alumni achieved the highest positions and settled in top professions in our society like doctors, engineers, judges, businessmen, and politicians across the world, which made the Maner set the benchmark for others. It gives us immense pleasure that in recent times one of the student named Pravalika from Konaraopet, Rajanna Sircilla district was appointed as a judge.
And G3 means GPA goal getters. That's instead of GPA goal setters, we named it as a G3.